Welcome to YRTV, నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా చర్చించుకుందాం. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవాలను చర్చించుకోవాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అన్నట్టు తెలంగాణ రాజకీయాలు కానీ దాంతోపాటు జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా మనం పూర్తిగా కూడా చర్చించబోతున్నాం. నేను చెప్పేది ఒకటే, YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఒక ప్రధానమైన అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మారాల్సిన అవసరం ఉంటుంది. ఇది మీరందరూ చూసిర్రో లేదో, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత, అంటే 2014 నుంచి 2018 వరకు, ఆ తర్వాత రెండు పర్యాయాలు పూర్తి స్థాయిలో అధికారంలో ఉన్నప్పుడు విపక్ష పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ, దానికి అధ్యక్షుడైన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్స్, ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, అదేవిధంగా ఆ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా గబ్బు గబ్బు లేపిల్లు. ఏమని గబ్బు లేపిల్లు? రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజల సొమ్ము మొత్తం కూడా నీటిపాలైపోతుంది, లేదా రాళ్ల సొమ్ము రాజుల సొమ్ము రాళ్ల పాలు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ కూడా గట్లనే వ్యవహరిస్తుండు, వృధా ఖర్చు చేస్తున్నాడు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు అప్పులు చేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు చెప్పారు. అయితే ఇప్పుడు నేనేమంటున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పే విషయం ఏంటంటే, ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ఈరోజు రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేయట్లేదా? రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేయకుండా ఉండిపోయిందా? రేవంత్ ప్రభుత్వం వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఎందుకు అడ్డుకట్ట వేయలేకపోతున్నాడు? ఆనాడు వృధా ఖర్చు అని చెప్పి అంతకు మించి వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఈనాడు ఈ తెలంగాణ సమాజంలో మేధావులు అని చెప్పే ఒక వర్గం ఆచూకీ ఎక్కడా అని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఎస్, నేను చెప్పేది వాస్తవం. ఒక రూపాయో మన భాషలో చెప్పాలంటే పైసానో అనా పైసానో లేకపోతే రూపాయో 2 రూపాయలు 10 రూపాయలు 1000 రూపాయలు 1,00,000 రూపాయలు కాదు, కోట్ల రూపాయలు వృధా అవుతా ఉంటే, తెలంగాణ సంపద అంతా వృధా అవుతా ఉంటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ ప్రాంత ప్రజలు. ఎస్, అక్షరాల నిజం. ఆనాడు వృధా ఖర్చు అయినప్పుడు నేడు ఎందుకు వృధా ఖర్చు కాదు? నాడు వృధా ఖర్చు అని చెప్పిన నేతలే కదా ఈరోజు అధికారంలో ఉంది. నాడు ప్రచారం చేసిన నేతలే కదా నేడు అధికారంలో ఉంది. ఒక్కసారి ఇది చూడుర్రి, ప్రచారానికే 133 కోట్ల రూపాయలు వెచ్చిలు. ప్రజాధనం వృధా చేస్తున్న రేవంత్ ప్రభుత్వం, అభివృద్ధి కోసం నిధులు లేవని ప్రచారానికి కోట్లు, ఆర్టీఐలో బహిర్గతమైన భారీ ఖర్చు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ఉద్యోగులు ప్రజలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడతాను. నేనేమని చెప్తున్నానంటే పూర్తి స్థాయిలో కూడా మేము ఇక్కడేదో బంగారు బిందెలు లేదా లంకె బిందెలు ఉండేయని అనుకుని వచ్చినాం, కానీ ఇక్కడ తీరా చూస్తే లంకె బిందెలు కాదు, మొత్తం కుండలే ఉన్నాయి అని చెప్పిండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి. మరి ఆ మాట మీద చెప్పినప్పుడు ఆచితూచి ఎంత ఆర్థిక క్రమశిక్షణతోనే ఉండాలి. మరి ఇదేంటి అని అడుగుతున్నది తెలంగాణ ప్రాంత ప్రజానికం. ఏంటి 133 కోట్ల రూపాయలు రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని తుంచే విధంగా ప్రవర్తిస్తుందనే ఆరోపణలు గట్టిగానే వినబడుతున్నాయి. ఎన్నికల ముందు హామీలు అమలు చేసేందుకు నిధులు లేవని చెప్తున్న ఈ ప్రభుత్వం ఇప్పుడు మాత్రం ప్రజాధనాన్ని కోట్ల రూపాయలుగా ప్రచారాలకే వినియోగించడంలో ప్రజలలో ఆగ్రహానికి రేపుతుంది. ఎలక్ట్రానిక్ మీడియా, హోల్డింగ్లు, మెట్రో పిల్లర్లు, బస్సు షెల్టర్లపై ప్రకటనలు కలపకుండానే జనవరి 31 వరకు 133,325,741 రూపాయలు ఖర్చు చేసినట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. ఇది రాజేంద్ర పల్నాటి వేసిన ఆర్టీఐ దరఖాస్తు ద్వారా ఇది వివరాలు వచ్చిన పరిస్థితి. ఒకసారికి ఇక్కడ చూడండి, ఏంది అంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కీలకంగా ఇక్కడ చూడుర్రి. ఏంటి అంటే ఇది ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ తెలవాలి. ఎలక్ట్రానిక్ మీడియా మీరు చెప్తారు కదా, నిన్న కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటారు, వాళ్ళని చూస్తే ఒళ్ళు మండుతుంది అంటే, ఇదే సీనియర్ జర్నలిస్టు కాళ్ళ మీద కాళ్ళు కాదు రెండు కాళ్ళు వేసుకుని కూడా మాట్లాడిన సందర్భాలున్నాయి. కానీ అది పక్కన పెడదాం. తర్వాత హోల్డింగ్లు, మనం ఏదైనా సిటీలో సంబంధించి పెద్ద పెద్ద హోల్డింగ్లు కనబడతాయి కదా, బిల్డింగ్ల మీద ఆడాయిడ ఆ హోల్డింగ్లు. దాంతోపాటు మనం నిత్యం ప్రయాణం చేసే మెట్రో పిల్లర్లకు ఉండే యాడ్స్ కనబడతాయి. మనం ప్రయాణించే ఆర్టీసీ బస్సు షెల్టర్ల కాడ ప్రకటనలు కలుపుతాయి. ఈ నాలుగు కలపకుండానే, అంటే ఈ ప్రకటనలు కాకుండానే జనవరి 31వ తేదీ వరకు, అంటే జనవరి 31వ తేదీ వరకు 133,325,741 రూపాయి ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి వృధా ఖర్చు చేస్తూ ఉంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? వృధా ఖర్చు జరుగుతుంటే ఎందుకు సైలెంట్గా ఉంటున్నారు? దీని మీద ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? ఒకసారి తెలంగాణ సమాజానికి సమాధానం చెప్పాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. మరి దీని మీద ఏం సమాధానం చెప్తారండి? ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలందరం అడుగుదాం. ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్కు సంబంధించిన నేతలందరూ వృధా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చు అవుతుంది, వృధా ఖర్చు అవుతుంది అని చెప్పారు. మరి ఈరోజు వృధా ఖర్చు అవుతలేదా అనే విషయాన్ని ఎందుకు తెలంగాణ సమాజానికి చెప్పలేకపోతున్నారు? ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు ఇవి, వీటి గురించి ఎందుకు చెప్పలేకపోతున్నారని ఒకసారి మనందరం కూడా ఆలోచించాలి. సో పూర్తిగా కూడా నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పాటుగా మార్పు అనే పేరుతో ఏ విధంగానైతే ప్రజలకు టోపీ పెట్టిందో ఆ మార్పు రాజకీయ నాయకులలో వచ్చింది తప్ప పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డలలో రాలే. సో మన ప్రభుత్వానికి సంబంధించి అక్షరాల కూడా కేవలం ప్రచారానికి, అందులో మరీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ, హోల్డింగ్లు కానీ, మెట్రో పిల్లర్లు కానీ, బస్సు షెల్టర్లు, ఈ ప్రధానమైన నాలుగు యాడ్స్ ఈ ప్రధానమైన 4 యాడ్స్ లేకుండానే 133 కోట్లు అయిందంటే ఇవన్నీ కలిపితే దాదాపుగా ఒక 1000 కోట్లు అయిందా, ఎంత అయింది అనేది ఇది రాష్ట్ర ప్రభుత్వం చెప్తేనే తెలుస్తుంది అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. సో ప్రచారం కోసం మన రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఖర్చు పెట్టింది అంటే రేవంత్ వ్యక్తిగతంగా కాదు, రేవంత్ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం 133 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టింది అనే విషయాన్ని ఒకసారి తెలంగాణ సమాజం కూడా అందరూ ఆలోచించాల్సిన విషయమే. ఇక దాంతో పాటుగా ఇంకొక విషయాన్ని చూద్దాం. గురుకుల సంక్షోభం ఒకసారి చూడండి. తమ బడికి టీచర్లను కేటాయించాలని కోరుతూ శుక్రవారం నారాయణపేట జిల్లా మక్తల్ మండలం ఖానాపూర్ విద్యార్థులు వారి తల్లిదండ్రులు రాస్తారోకో చేపట్టారు. పాఠశాలలో 160 మంది విద్యార్థులకు గాను ప్రస్తుతం ఒక్కరే టీచర్ ఉన్నారని వాపోయారు. సర్కార్ నిర్లక్ష్యంతో కలుషితాహారం ఘటనలు, సకాలంలో పూర్తిగాని టెండర్ల ప్రక్రియ, ఈఎండీల చెల్లింపులు, బిల్లుల పెండింగ్లు, హాస్టల్ క్యాటరింగ్, కాంట్రాక్టుల ఇష్టారాజ్యం. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికీ కనబడుతున్న ఎపిసోడ్. అయితే కూడా ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బడికెళ్ళే ప్రతి యువతి యువకులు అంటే పూర్తి స్థాయిలో ఎవరైతే బడికెళ్ళి ప్రభుత్వ పాఠశాలలకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొన్ని చోట్ల అప్ అండ్ డౌన్ చేస్తారు, అంటే డే స్కాలర్గా వెళ్ళి వచ్చేటి కానీ మరికొన్ని చోట్ల గురుకులాలు, కస్తూర్బాగ్ లాంటి ఆశ్రమ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ అవుతున్న ఘటనలు అయితే మనం రెగ్యులర్గా చూస్తున్నాం కదా. ఈ ఫుడ్ పాయిజన్ అయిన ఘటనలలో పూర్తి స్థాయిలో చాలామంది కూడా విద్యార్థులు ఆసుపత్రి పాలవుతున్నారు కదా. ఒక్క పూట భోజనం కోసం నానా అవస్థలు పడుతున్నారని విద్యార్థులే చెప్పారు కదా. ఆఖరికి పాదయాత్ర ద్వారా కలెక్టరేట్ దగ్గరికి వెళ్తా ఉంటే పోలీసులు కూడా వాళ్ళని అరెస్టు చేసిరు కదా. దాంతోపాటు చాలా మట్టికి కూడా ఏంటంటే ఉదయం తిన్న అల్పాహారం కూడా పూర్తి స్థాయిలో ఫుడ్ పాయిజన్ అవ్వడం, బాత్రూమ్లలో పాములు రావడం, దాంతోపాటు మౌలిక సదుపాయాలు లేకపోవడం, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తాం. కానీ ఇప్పుడు చూపెడుతున్న ఈ ఎపిసోడ్ చూస్తే కాస్త ఆశ్చర్యంగా, కాస్త ఆలోచింపజేసే విధంగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు కదా, వీళ్ళు ప్రైవేటు స్కూళ్ళకు పంపించలేక కాదు, లేదా పూర్తి స్థాయిలో ఆ స్తోమత లేక కాదు, ప్రభుత్వాన్ని నమ్మి ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించాలనే లక్ష్యంతో చేర్పించలు. ఇక్కడ కనబడుతున్న వీళ్ళందరూ కూడా విద్యార్థులు మొత్తం ఆ పాఠశాలకు సంబంధించి, అంటే ఖానాపూర్కు సంబంధించిన మండల విద్యార్థులు దాదాపుగా ఇక్కడ 160 మంది విద్యార్థులు ఉన్నారండి. ఈ 160 మంది విద్యార్థులకు ఒకరే ఒక టీచర్ ఉన్నారు. అంటే మన భాషలో 6 సబ్జెక్టులు పూర్తి స్థాయిలో, ఇంకా అడిషనల్గా 2 సబ్జెక్టులు రావచ్చు. అంటే ఇవన్నీ ఎవరు నేర్పించాలి? ఒక్క టీచర్ వల్ల సాధ్యమవుతుందా? ఇక ఉన్న బల్లాలలో పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్క కాడ ఎంతమంది ఉన్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు విద్యార్థులకు నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని చెప్పే విద్యార్థుల చదువు దగ్గర కనీసం ఒక్క టీచర్ ఉండడం అంటే ఎంత ఆందోళనకరమైన విషయం. ఒకసారి దీన్ని లోతుగా చర్చిస్తే ఆ జిల్లాకు సంబంధించిన ఏంది డిస్టిక్ ఆఫీసర్ అంటే DO ఉంటాడు, జిల్లాకు సంబంధించిన కలెక్టర్ సాప్ ఉంటాడు, ఆ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పర్యవేక్షణ అధికారి ఉంటారు. ఆ మండలానికి పోతే అక్కడ ఎంఆర్ఓ కనబడతారు, ఆ నియోజకవర్గానికి పోతే ఆర్డీఓ కనబడతారు, అక్కడికి పోతే మళ్ళీ ఎంఈఓ కనబడతారు, వీళ్ళందరూ కనబడతారు కదా. మరి 160 మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఒక టీచర్ ఎట్లా పాఠాలు చెప్తుందని ఏ విధంగా కనీసం మరి వీళ్ళందరికీ సోయి లేదా? అధికారి అయితే కావచ్చు భయ్, ఎవనికి ఏసీ గదులలో కూర్చొని పాలన చేయమని రేవంత్ రెడ్డి చెప్పలే. రేవంత్ రెడ్డి గతంలో తాను చెప్పిన ఉపన్యాసంలో ఏసీ గదులు వీడి ప్రజల్లోకి వెళ్ళమని చెప్పిండు రేవంత్ రెడ్డి. మరి మీరు ప్రజాక్షేత్రంలోకి ఎందుకు వెళ్ళలేకపోతున్నారు? క్షేత్రస్థాయిలో ఎందుకు పరిశీలన చేయలేకపోతున్నారు? 160 మంది విద్యార్థులు ఉన్నాడు, ఇక్కడ ఉపాధ్యాయులు కావాలన్న కనీస ఆలోచన మీకు లేదా అధికారులకు? పోనీ ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేకు లేదా అండి పట్టింపు? పోనీ అక్కడ ఎంపీకి సంబంధించి పట్టింపు లేదా? ఇదెక్కడి దౌర్జన్యం, ఇదెక్కడి దారుణం, ఇదెక్కడి ఘోరం? ఒకసారి ఆలోచించాలి, తెలంగాణ సమాజం మొత్తం కూడా ఆలోచించాలి. ఈ మనం మన చేతుల సెల్ ఫోన్లు ఉన్నాయండి. మనం latest update version, artificial intelligence, దాంతోపాటు టెక్నాలజీ పెరుగుతున్న తరుణంలో ఇక్కడ కనీసం 160 మంది విద్యార్థులు ఉన్నారు, ఇక్కడ ఒకటే టీచర్ ఉన్నారని కనీసం ఆలోచింపజేసే ఆలోచన కూడా లేదా? ఆ డిస్టిక్కు సంబంధించిన ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తాడు? కోడిగుడ్డు మీద ఈకలు బిక్తున్నాడా, లేకపోతే గుడ్డు గుర్రాలకు ఏమైనా పనులు తోముతున్నాడా? కలెక్టర్ ఏం చేస్తున్నాడా? ఏసీ గదులలో కూకుంటున్నావా? ఇక్కడ పిల్లలు 160 మంది విద్యార్థులు ఉన్నారు, వీళ్ళకు పాఠాలు చెప్పడానికి ఒక టీచర్ ఉన్నది, అట్లా ఎట్లుంటుంది అని నువ్వు ఆర్డర్స్ జారీ చేయవా? అక్కడ టీచర్లను పూర్తి స్థాయిలో పంపించరా మీరు? వీళ్ళు రావాలి, వీళ్ళు ఒక్కలే కాదు, వీళ్ళు ఒక్కలతే ఇగో వీళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చింది. అసలే ప్రభుత్వ స్కూల్ అన్ని మూతపడుతున్నాయి, ఏదంటే బర్లదొడ్ల లెక్క అయిపోతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల పూర్తి స్థాయిలో ఏంది అంటే ప్రభుత్వ స్కూల్లో పంపించాలంటే పంపించలేని పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలకు పంపిస్తూ ఉంటే కనీసం వాళ్ళ విద్యార్థులకు సంబంధించి పాఠాలు చెప్పే పంతులు లేకపోతే ఎట్లా అండి? ఇగో గిట్లున్నది మన పరిపాలన, ఇది మన పరిపాలన. ఇక దీంతో పాటుగా ఇంకొక అంశం, వీళ్ళు బాగా ముచ్చట చెప్తారు, ఒకసారి చూడురి. ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ సంఘటన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉండని కళ్ళు నిషేధానికి కుట్ర బాజాప్తుగా చేయాలంట, నేను బరాబరి చేయాలంట, 100కు 1,00,000% చేయమంట, 100కు 1,00,000% చేయమంట. బరాబరి బాజాప్తుగా హైదరాబాద్లో ఉన్న ప్రతి కళ్ళు కంపౌండ్ నిషేధం చేయాలి. వీళ్ళందరూ ఎవరైతే కళ్ళు కంపౌండ్ నిషేధం చేయొద్దని మాట్లాడతారో వీళ్ళందరూ పోయి నెల రోజులు పొద్దున సాయంత్రం మన ఊళ్ళల్లో వాడికదారు ఉంటారు కదా, గట్ల పోయి కళ్ళు దాయి రమ్మను. మళ్ళా నెల మంచిగానే ఆరోగ్యంగా ఉంటే అప్పుడు మనం మాట్లాడుకుందాం. అంటే వీళ్ళ ఆరోగ్యాలు ఏమో కాపాడుకోవాలి, మా కష్టజీవులు, మా శ్రమజీవులు, మా కార్మికులు మా వలస జీవులు వీళ్ళు మాత్రం ఆ దాగి చచ్చిపోవాలి. గతంలో ఎర్రగడ్డ ఆసుపత్రి పిచ్చిలేసి వచ్చిళ్ళు ఇదే కళ్ళు దాగి, మొన్నటికి మొన్న ఇదే కళ్ళు దాగి పూర్తి స్థాయిలో చనిపోయిళ్ళు. మన గ్రామీణ ప్రాంతాలలో గౌడ సోదరులు తాడి చెట్లు ఎక్కేటప్పుడు వనానికి సంబంధించి ఆ చెట్టుకు పూజ చేసి వాళ్ళ కాళ్లకు ఎట్లా అంటే కాయలు కాసిపోతాయి, వాళ్ళ వీపుల మీద బర్రలుంటాయి, ఎట్లా అంటే కాయలు కాసిపోయి వాళ్ళ మట్టల కింద వాళ్ళు నాణ్యమైన కళ్ళు తీసి పోసి ఉదయం పోసి 10 గంటలు 9 గంటలు ఎక్కితే 12 గంటలకే పూర్తి స్థాయిలో కళ్ళు పుల్లబడిపోతుంది, తాగద్దు, వామిటింగ్స్ అవుతాయి అని చెప్తారు. అలాంటిది ఈడ చెట్లు లేవు, చూద్దామన్నా కనిసూపు మేర చెట్టు కనబడదు, కానీ కళ్ళు కాంపౌండ్లు మాత్రం పెడతారు. బాజాప్తిగా దీన్ని ప్రభుత్వం మొత్తం క్లోజ్ చేయరి. దీనికి YRTV దాంతోపాటు అందరం కూడా మద్దతు తెలుపుతాం, బాజాప్తిగా మద్దతు తెలుపుతాం. నేను మా గౌడ సోదరుల మనోభావాలను దెబ్బతీయట్లే, కల్తీ కళ్ళు కాంపౌండ్లు మొత్తం క్లోజ్ చేయాలంట. ఈ గుండె మీద చేసుకొని చెప్పుర్రి. ఈ కళ్ళు గురించి మాట్లాడి ఈ కళ్ళు కాంపౌండ్ ఎవరైతే పూర్తి స్థాయిలో కూడా క్లోజ్ చేయొద్దని చెప్తారో వాళ్లకు నెల రోజుల పాటు కళ్ళు పోద్దాం, పొద్దున సాయంత్రం. వాళ్ళు తాగి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత చూద్దాం. కానీ బాజాప్తుగా ఈ కళ్ళు కాంపౌండ్ మాత్రం తీసేయాలి. ఎందుకంటే ఆదాయం కోసం కాంగ్రెస్ సర్కార్ అడ్డదారులు, ముందస్తు ఎక్సైజ్ పాలసీపై అనుమానాలు, ఊరూరు మద్యం దుకాణాలు తెరిచే పన్నాగం, కల్తీ కళ్ళు ఉదంతాల వెనక లిక్కర్ మాఫియా, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ధ్వజం, గీత వృత్తిపై కత్తిగట్టిన సర్కార్ స్వామిగౌడ్. సరే, ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మద్యాన్ని ఏరులై బారిస్తున్నది అనేది వాస్తవం. లిక్కర్ డానా లిక్కర్ కింగా ఏంది అని పక్కన పెడదాం. వాళ్ళకి ఇదివరకు 45,000 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. వీళ్ళు ఇప్పుడు ఏం చేసిళ్ళంటే రేవంత్ సర్కార్ దాన్ని కాస్త గతంలో 30,000 నుంచి దాదాపుగా సుమారుగా 45,000 మధ్య నెల ఆదాయం వచ్చేది. ఇప్పుడు ఏం చేసిళ్ళంటే దీన్ని పూర్తి స్థాయిలో కూడా 60,000 టార్గెట్ పెట్టుకున్నారు. 60,000 కోట్లకు సంబంధించి టార్గెట్ పెట్టుకుంటే ప్రభుత్వం పరిపాలన అనేది సజావుగా సాగుతుంది అనేది వాళ్లకు అందిన సమాచారం. సో దానికోసం ఏం చేస్తున్నారు అంటే పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో కూడా గ్రామానికి ఒక మద్యం షాపు కూడా తెరవబోతున్నారు అనేది వాస్తవం. కానీ అదే రేంజ్లో పబ్లిక్ కూడా మేల్కొని మద్యానికి మాంసానికి దూరంగా కూడా మారిపోతున్నారు అనేది వాస్తవమైన విషయం. ఎక్కువ శాతం కూడా తెలంగాణలో వెజిటేరియన్గా మారడానికి, తాగుడు బంద్ చేయడానికి యువత దాదాపుగా 33.73% మారిపోతున్నారు అనేది కొత్తగా వస్తున్న లేటెస్ట్ సర్వేలు. ఇప్పటి వరకు వాళ్ళు మారుతున్న శాతం. సో భవిష్యత్తులో కూడా ఇంకా యువతతో పాటు చాలామంది కూడా మద్యానికి మాంసానికి దూరంగా ఉంటున్నారు అనేది కూడా కొన్ని సర్వేలు చెప్తున్న అంచనాలు. సో పూర్తిగా కూడా ప్రభుత్వం టార్గెట్ 60,000 కోట్లు పెట్టచ్చు. ఇది 1,00,000 కోట్లు పెట్టుకున్న తాగేటోడు ఉండాలి కదా, తాగేటోడు కూడా లేడు. సో బంద్ చేస్తున్నారు కాబట్టి పెద్దగా ప్రభుత్వానికి మైనసే. కానీ కళ్ళు కాంపౌండ్ల విషయంలో మాత్రం వెనక్కి తగ్గేదే లేదు. ప్రభుత్వం ఈ నిర్ణయం మాత్రం బాజాప్తుగా తీసుకోరు. ఎందుకంటే ఈ కల్తీ కళ్ళు వల్ల ప్రాణాలు పోవడంతో పాటు ఎర్రగడ్డ ఆసుపత్రికి కూడా గతంలో వెళ్ళిన సంఘటనలు ఉన్నాయి, గత ప్రభుత్వంలో ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వంలో. ఎవరు శుద్ధ పూస కాదు, ఎవరు కడిగిన ఆనిముత్యం కాదు. కల్తీ కంపౌండ్లు ఎంత తొందరగా ఎత్తేస్తే అంత మంచిది, ప్రభుత్వానికే మంచిది, తెలంగాణ ప్రాంత ప్రజలకు కూడా ఇంకా మంచిది. నేను చెప్తున్నా కదా, ఇక దాంతోపాటు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూడండి. హాఫ్ సెంచరీ, హస్తిన యాత్రల స్వర్ణోత్సవం, ఢిల్లీ టూర్ అర్ధనూరు, ఏడాదిన్నరలో 50 సార్లు ఢిల్లీకి రేవంత్. తాజాగా 2 రోజుల పర్యటన సీఎం. ఇక అధిష్టానం చుట్టూ చక్కర్లలో రికార్డు. 10 రోజులకు టూరుపై రాజకీయ వర్గాలలో చర్చ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ మనం తిట్టనీకి లేదు, పొగడనీకి లేదు, రియాలిటీ మాట్లాడుకుందాం. ఒకసారి చదివినాక మాట్లాడు. తిట్టేందుకు నీరు, తిట్టేందుకు నోరు, తిరిగేందుకు కాలు అన్నట్టుగా ఉన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు. ఏడాదిన్నర కాలంలో పాలనా పరంగా, సంక్షేమం పరంగా పెద్దగా చేసేది ఏమీ లేకపోయినా ఒక్క విషయంలో మాత్రం రికార్డు సృష్టించాలని విమర్శలు వినబడుతున్నాయి. శుక్రవారం సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లారు. శనివారం AICC law human rights and RTI ఆధ్వర్యంలో ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగే కాంక్లేవ్లో పాల్గొననున్నారు. శనివారం మళ్లీ హైదరాబాద్కు చేరుకుంటారు. ఇది ఆయనకు 50వ ఢిల్లీ పర్యటన కావడం విశేషం. అయితే వాస్తవానికి రేవంత్ రెడ్డికి 51వ ఢిల్లీ పర్యటన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన సందర్భంగా మినహాయించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. తద్వారా ఇలా ఏడాదిన్నర కాలంలో 50 సార్లు హస్తినా చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్న తొలి సీఎంగా రేవంత్ రెడ్డి రికార్డులు నెలకొల్పడంలో రాజకీయ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు. రాష్ట్ర ప్రయోజనాల కన్నా రాజకీయ ప్రయోజనాలకే రేవంత్ రెడ్డి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాడు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సరే, దీంట్లో అసలు వాస్తవం ఒకసారి చెప్తా మీకు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్న, కాంగ్రెస్ పార్టీ అన్న గుర్తుపెట్టుకోరు, ఇది జాతీయ పార్టీ. మన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పార్టీయా? ప్రాంతీయ పార్టీ అయితే కాదు కదా, ఇది జాతీయ పార్టీ. ఇది జాతీయ పార్టీ కాబట్టి పూర్తి స్థాయిలో 1885 అనుకుంటా సుమారు, అటు ఇటు ఎగ్జాక్ట్గా. సో కాంగ్రెస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఢిల్లీ నాయకత్వం అంటే గాంధీజీ కానూను మొదలు పెడితే తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత ఇందిరాగాంధీ, తర్వాత సోనియా గాంధీ, తర్వాత ఇప్పుడు రాహుల్ గాంధీ, తర్వాత ప్రియాంక గాంధీ. ఈ పార్టీకి సంబంధించి ఢిల్లీ కేంద్రంగా నడుస్తుంది. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో రాజకీయ కార్యకలాపాలు చేయడానికి పార్టీని పూర్తి స్థాయిలో చేస్తారు. అయితే రేవంత్ రెడ్డి 50 సార్లు వేయండా లేదా 500 సార్లు వేయండా, 5000 సార్లు వేయండా అనేది ఒకసారి పక్కన పెడదాం. ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేతిలో ఏముంటుంది? రాష్ట్రానికి సంబంధించి వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేర్చాలి. ఇది రేవంత్ రెడ్డి బాధ్యత. అవి అయితేయా కావు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ముఖ్యమంత్రి గారికి మేనిఫెస్టోకు సంబంధించి ఈ మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టోకు సంబంధించి ఒక ఎత్తు అయితే దాంతో పాటుగా ఢిల్లీ నాయకత్వాన్ని ఒప్పించడం మరో ఎత్తు.
నాయకత్వానికి సంబంధించి ఇది రెండో ఎత్తు. ఇక మూడోది ఏంటంటే ఆయన సీఎం సీట్ ఉన్నది కదా, ఈ సీటుకు సంబంధించి కాపాడుకోవడం మూడో ఎత్తు. ఎందుకంటే ముఖ్యమంత్రికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వెన్నుపోటుదారులు ఆ పార్టీలోనే రెడీగా ఉన్నారు. ఏది బాహుబలి సినిమాలో కట్టప్ప లెక్క వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలే వాళ్ళే రెడీగా ఉన్నారు. సో సీఎం సీటు కాపాడుకోవాలనేది ఒకటి అభద్రతా భావం, ఢిల్లీ నాయకత్వాన్ని మెప్పించడం రెండో బాధ, మూడోది మేనిఫెస్టో సంబంధించి ఇవన్నీ చేయాలంటే ఇక్కడ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్యేలో, రాష్ట్రానికి సంబంధించిన ఎమ్మెల్సీలో, రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులను కూర్చోబెట్టి పూర్తి స్థాయిలో మాట్లాడితే చెల్లుతుందా అంటే చెల్లని పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఎట్టి పరిస్థితులలో కూడా ఢిల్లీకి సంబంధించి మన్ననలను పొందాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ఒప్పుకోకపోతే ఢిల్లీకి పోవచ్చు, ఢిల్లీ నుండి ప్రెజర్స్ తెప్పిస్తే ఇక్కడ ఒప్పుకుంటారు. కాబట్టి ముఖ్యమంత్రి ఒక్కదానికి కాదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం, తన సీఎం సీటును కాపాడుకోవడం కోసం, నిధుల విషయంలో, దాంతోపాటు అన్ని రకాల సబ్బండ వర్గాల లెక్క ఆ సబ్బండ సమస్యల కోసం పాపం ఢిల్లీకి వెళ్తున్నాడు. ఆయనది ఏమీ లేదండి, ప్రజల ఖర్చా, మన వృధా ఖర్చా ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యమంత్రి గారికి సంబంధించి ప్రధానంగా జరిగే అంశం ఏంది అంటే, వీరు ఢిల్లీకి వెళ్ళే ప్రతిసారి కూడా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కోసం వెళ్తున్నారు తప్ప తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసమో లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజల కోసమో వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ అంశాలలో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి ఈరోజు అర్ధనూరు కాదు 5000 సార్లు పోయినా ఆశ్చర్యం లేదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోరు. ఇది ప్రాంతీయ పార్టీ కాదన్న, ఢిల్లీ నాయకత్వం వాళ్ళు చెప్పిందే వాదం, వాళ్ళు చెప్పిందే చేయాలి తప్ప అంతకు మించి ఎక్కువ చేస్తే పీఠం పోతుంది. అది కథ. మన ముఖ్యమంత్రి గారు పార్ట్ టైం ముఖ్యమంత్రి అయిపోతారు తర్వాత ఆయన వాళ్ళు చెప్పింది వినకపోతే. రైట్, ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యులు ఏం చేసిళ్ళు? బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన మరుక్షణమే కాంగ్రెస్ పార్టీలో బెల్లంగడ్డలు ఉన్నట్టు ఈగ లెక్క గోడ దునికిర్రు, పరారయ్యారు. దేనికోసం బయలు? మా నియోజకవర్గ అభివృద్ధి కోసం, మా ప్రాంత ఎదుగుదల కోసం, మా ప్రాంతంలో ప్రాజెక్టుల కోసం అంటే వాళ్ళు పూలదండల ప్లేస్లో వేరే వేయాల్సి వస్తుంది. కానీ ప్రజలు అంటున్నారు ఇది, వాళ్ళు దానికోసం పోలే. వాళ్ళ అక్రమ ఆస్తులు కాపాడుకోవడం కోసం, వాళ్ళ యొక్క పదవుల కోసం వేరు. ఇది రియాలిటీ, ఒప్పుకోవాలి ఇది మనం. సో నిన్న చాలా మంది ఉపదంపుడు ఉపన్యాసాలు ఇస్తే నేనే శుద్ధ పూసనే అంటే నేను ఏ ఊకో నువ్వు శుద్ధ పూసనేది నేనే శుద్ధ, అరే ఊకో నేనే శుద్ధ పూసని అన్నట్టుగా వీళ్ళు మాట్లాడతారు. వీళ్ళని చూస్తే ప్రజలందరూ కిల్ల కిల్ల నవ్వుతున్నారు, వీళ్ళ భాష గట్లున్నది అన్నట్టు. సో చాలామంది ఏం చేసిళ్ళు అంటే 10 మంది అల్లు పోయిన. ఇప్పుడు వీళ్ళు బీఆర్ఎస్ కాదు అటు కాంగ్రెస్ కాదని వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్పిళ్ళు. మరి బీఆర్ఎస్ కాక కాంగ్రెస్ కాక ఏంది?
ఏంది అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ కాదు, మరి ఏంటిది వీళ్ళు? స్వతంత్రులు అసలే కాదు, మరి ఏంటిది అంటే వాళ్ళే ఆలోచించుకోవాలి. అయితే ఇక ఏంది అంటే ముగ్గురిపై వేటు. ప్రచారంలో ఎమ్మెల్యేలు దానం, కడియం, తెల్లం ఆ పేర్లు, పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన బలమైన ఆధారాలు. ముగ్గురు ఉప ఎన్నికలకు సిద్ధమవుతున్నట్లుగా ప్రచారం. మిగతా ఏడుగురికి సూచనలు చేస్తున్న సీనియర్లు. ఇప్పటి నుంచి జాగ్రత్తగా మెలగాలని హితవు. బీఆర్ఎస్ విప్లను పాటించాలని సలహాలు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వీళ్ళ ముగ్గురు ఖచ్చితంగా కూడా పదవులను కోల్పోతారు. బ్రహ్మాండమైన ఓటమిని కూడా మనం సవిచూస్తారు వీళ్ళు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ మార్పు అన్న చూడు, మార్పు మంచిగా రత్తాన. ఈ మార్పు ఏదైతే ఉన్నదో ఇది వీళ్ళ ముగ్గురి ఓటమి తర్వాత కొత్త వ్యక్తుల గెలుపు నుండి మొదలవుతుంది మార్పు. వీళ్ళ ఓటమి ఖాయం, వీళ్ళ ఓటమి ఖాయం. వీళ్ళు తలకిందులు తపస్సు చేసినా వీళ్ళ ఓటమి ఖాయం. ఈ మూడు ప్లేసులల్లా మూడు కొత్త ముఖాలు వస్తాయి. ఇక కాంగ్రెస్ పార్టీ కంటే డిపాజిట్లు కూడా రావనుకోండి, అది సెకండరీ విషయం. ఎందుకంటే ప్రజలలో పూర్తిగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పలసన అయిపోయింది. కాంగ్రెస్ పార్టీని పట్టించుకునే నాదులు లేడు, కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించే వ్యక్తులు లేరు. సో కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావు ఈ మూడు నియోజకవర్గాలలో. సో ఇక్కడ జరిగేదేంది, వీళ్ళిద్దరూ సుప్రీంకోర్టు తీర్పును గనక అమలు అయితే గనక ఖచ్చితంగా సుప్రీంకోర్టు తీర్పు వెలువర్చిన తర్వాత వీళ్ళ ముగ్గురి విషయంలో కూడా ఏమైపోతుంది అంటే సస్పెన్స్ పడుతుంది. వీళ్ళు ఎమ్మెల్యేలకు అనర్హత ప్రకటిస్తుంది, ఉప ఎన్నికలు ఖాయమైతే. మార్పు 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 అని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఆ మార్పు త్వరలో వీళ్ళ రూపంలో తెలంగాణ రాష్ట్ర ప్రజల తలరాత రాసే మార్పు రాబోతున్నది. ఎట్లొస్తుంది అంటే 10 సంవత్సరాల బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి పరిపాలన చూసిలు, దాని ముఖ్యమంత్రిగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పరిపాలన చూసిలు. 18 నెలల కాలంలో మన తెలంగాణ రాష్ట్రానికి మార్పు తీసుకొస్తా అన్న మన రేవంత్ రెడ్డి గారి పాలన చూసిరు. ఇప్పుడు ప్రజలు ఎవరి మార్పు బాగున్నది అనేది ఒక లెక్క ఖర్చులు. ఆ లెక్కను సెటరైట్ చేయడానికి బరాబరి ఈ లెక్కతో ముగింపు పలుకుతారు అనేది ప్రజలు చెప్తున్నమాట. నేను మీరు చెప్పి ఇప్పుడు మీరు పైసలు వంచిన, కోటర్లు వంచిన, ఫుల్ బాటిల్ వంచిన, పోలీసులను ఉపయోగించిన, లేదా ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడినా, ఏది వాడినా అల్టిమేట్గా వీళ్ళ ముగ్గురి ఓటమి అయితే 100కు 1,000,000% వీళ్ళు ఓడిపోవాల్సిందే. ఎందుకంటే పార్టీ మార్పు అప్పుడు ఉపరాష్ట్రపతిగా పదవి చేపడుతున్న తరుణంలో వెంకయ్య నాయుడు గారు ఒక మాట అంటారు ఒక సభలో, పార్టీ మారిన రోజే పదవులు పోవాలి, అలాంటి రోజు రాజకీయాలలో వస్తే అద్భుతంగా ఉంటుంది అంటారు. సో వీళ్ళ పదవులు సుప్రీంకోర్టు ఊడగొట్టడంతో పాటు వీళ్ళకు బుద్ధి చెప్పే పనులలో ప్రజలు కూడా ఉన్నారు. వీళ్ళ నియోజకవర్గాలలో చాలా స్పష్టంగా కూడా వద్దురా నాయన పాలన, వెళ్ళు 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 వెళ్ళు, bye bye Congress, bye bye Congress అనే కోణంలో ప్రజలు చాలా స్పష్టంగా చాలా ఆలోచింపజేసే విధంగా ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు. దాని గురించి మనం పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఉప ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకోండి. ఈ ముగ్గురి ఓటమి చాలా అవసరం, తెలంగాణ తలరాతను మార్చే విధంగా ఉండబోతున్నది. సో దానికి సంబంధించి క్లారిటీగా కూడా చూడాలి. రైట్. ఇక కేసీఆర్ ఎక్కడ, కేసీఆర్ ఆచూకీ ఏంటి, కేసీఆర్ ఏం ఆలోచిస్తుండు, కేసీఆర్ ఏం చేయబోతున్నాడు, కేసీఆర్ వ్యూహాలేంది, కేసీఆర్కు సంబంధించి బలమైన వాదనేంది, కేసీఆర్ ఎప్పుడు వ్యూహాలను ప్రజల్లోకి వదులుతాడు, కేసీఆర్ చేయబోయే అత్యంత సాహసోపేతమైన వ్యూహాలేంటి, ఇది బీఆర్ఎస్ వాళ్ళు చర్చించుకుంటలేరు, బీఆర్ఎస్ నేతలు చర్చించుకుంటలేరు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాత్రం నక్కశివులు లెక్క పెడుతున్నారు, కార్యకర్తలు కాదు లీడర్లు. కేసీఆర్ ఏం చేసినా ప్రమాదమే, కేసీఆర్ సైలెంట్గా ఉన్న ప్రమాదమే, కేసీఆర్ మాట్లాడినా ప్రమాదమే, కేసీఆర్ పాదయాత్ర చేసినా ప్రమాదమే, కేసీఆర్ ఏం చేసినా ప్రమాదమే. రహస్య మంతనాలు ఎందుకు? వారం రోజులుగా కేసీఆర్ వరుస సమావేశాలు, ktr హరీష్ రావుతో పాటు ముఖ్య నేతలు, జగదీష్ రెడ్డిని ప్రమోట్ చేస్తున్న అధినేత, ఇరిగేషన్ అంశాలు, పార్టీ బలోపేతంపై చర్చలు, సభ్యత్వ నమోదుపై రాని చర్చ, ఏం చేయబోతున్నారన్న దానిపై క్యాడర్లో రకరకాల ప్రచారాలు, ప్రజల్లోకి ఏమైనా అంశాలు వెళ్తారనేది, ప్రజల్లోకి ఏ అంశాలపై వెళ్తారనేది క్లారిటీ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. రహస్య మంతనాలు కాదు, కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సమయంలో 6 నెలలు సైలెంట్గా ఉంటాడు, 6 నెలలు విజృంభిస్తాడు. ఒడిదొడుకులను ఎదుర్కొన్న నేత, 14 సంవత్సరాలు విపక్షంలో ఉన్న నేత, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న నేత, అధికారాన్ని కోల్పోయిన తర్వాత ప్రజలకు మరో 5 సంవత్సరాలు అధికారంలో ఉండాల్సిన నేత, కేవలం 1%తో అధికారాన్ని కోల్పోయిన రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలను వదులుకున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేయబోయే వ్యూహాలు అతి భయంకరంగా ఉండబోతున్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మీరు చూసిలు, 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలను నెరవేర్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ ఈ విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా ఏ విధంగా చర్చ జరిగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. అవి నెరవేర్చకపోవడం అయితే జరిగింది. ఆ తర్వాత పేద ప్రజల గుదిబండ మీద హైడ్రా వచ్చింది, సంపన్నులకు మాత్రం అది సిరి సంపదలను వర్ధిల్లింది. దాంతోపాటు మూసి విషయంలో అదే జరిగింది. ఆ తర్వాత పేద ప్రజల భూములను కోటి రూపాయల వాల్యూ ఉన్న భూములను కేవలం 14 లక్షలకే పోయిన పరిస్థితి కనబడింది. ఈ విధంగా మనం చూసుకుంటూ వెళ్తా ఉంటే పూర్తి స్థాయిలో పేదలకు మాత్రం అన్యాయం జరిగింది. ఆ పేదల పక్షాన, ప్రజల పక్షాన ఉద్యమ రీతిలో సాహసోపేతమైన వ్యూహాలతో మీరు బీసీ రిజర్వేషన్లు అనండి, లేదా రైతుల డిక్లరేషన్లనండి, లేదా ఇతరత్ర వ్యూహాలు ఏదైనా కానివ్వండి, ఒక సాహసోపితమైన అంశాలతోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రజల్లోకి రాబోతున్నాడు అనేది వాస్తవం. సో ప్రజల్లోకి వచ్చే సందర్భంలో ముఖ్యమంత్రి గారికి సంబంధించి ఒక భయంకరమైన వ్యూహాలు ఉండబోతున్నాయి. ఆ భయంకరమైన వ్యూహాలకు సంబంధించి చాలా అద్భుతంగా ఉండబోతుంది. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అంటే, హోదాలో ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్న రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడు? ఎందుకంటే వ్యూహాలకు ప్రతి వ్యూహాలు ఏమన్నా చేయగలుగుతాడా, లేకపోతే ఎలా ఉండబోతుంది అనేది కూడా పూర్తి స్థాయిలో కూడా మనందరం కూడా చర్చించాల్సిన విషయం. సో ఫైనల్గా ఇక్కడ జరగబోయే చర్చ ఏంటంటే, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా మౌనంగా ఉన్నారు. బనకచర్లకు సంబంధించిన ఎపిసోడ్ చూసిర్రు, దాంతోపాటు రకరకాల ఎపిసోడ్లు చూసిర్రు. కానీ ఈసారి కేసీఆర్ అస్త్రశస్త్రాలను అది ప్రజా సమస్యల మీద ఉధృతమైన భయంకరమైన పోరు నినాదం చేయబోతున్నాడనేది వాస్తవం. ఇక ఈ కేసీఆర్కు సంబంధించి చేయబోయే వ్యూహాలలో ఏంది అధికార పక్షం, నేను చెప్తున్నా కదా, చాలా భయంకరమైన పరిస్థితిని ఎదుర్కోబోతున్నది. సో ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.